అనన్య లీలావతికి ఇలా చెప్తూ ఉంటుంది, శరణ్య ఇంట్లో ఉన్న బంగారు నగలన్నీ కూడా ఎక్కడో ఉన్న సేట్ దగ్గర తాకట్టు పెట్టిందంట అని చెప్పగానే లీలావతి షాక్ అవుతుంది. ఆ విషయం నిజమా అబద్ధమా అని తెలుసుకోవడానికి ఆనందకి చెప్పి ఒక సేట్జీని నగలు చెక్ చేయించడానికి ఇంటికి పిలిపిస్తుంది. ఇక ఆనంద లీల ఇంట్లో అందరి ముందే ఇంట్లో ఉన్న నగలన్నీ ఆ సేట్జీ చెక్ చేస్తాడు. ఆ తర్వాత ఆనందతో ఇలా చెప్తూ ఉంటాడు, ఇవి ఒరిజినల్ నగలు కాదమ్మా, ఇవి గిల్ట్ నగలు అని చెప్పగానే ఆనంద లీలావతి ఇద్దరు షాక్ అవుతారు. ఆనంద శరణ్య శరణ్య అని పిలుస్తుంది. శరణ్య అక్కడికి వచ్చి అక్కడున్న నగలని చూసి కంగారు పడుతూ ఉంటుంది. శరణ్య, ఈ నగలన్నీ గిల్ట్ నగలని సేట్జీ చెప్తున్నాడు అనగానే అత్తయ్య అది అది అని నసుకుతూ ఉంటుంది శరణ్య. అప్పుడు కాస్త కోపంగా ఇలా అంటుంటాడు దర్శన్, ఆ రోజు నగల పెట్ట నీ హ్యాండ్ ఓవర్లోనే ఉంది కదా అని దర్శన్ అనగానే అవునండి అని ఒప్పుకుంటుంది శరణ్య. అప్పుడు లీల శరణ్యని నిలదీస్తూ ఇలా అంటూ ఉంటుంది, ఇంట్లో ఉన్న నగలన్నీ గిల్టు నగలుగా ఎలా మారిపోయాయి అని శరణ్యని నిలదీస్తున్న లీలావతికి అమ్మా అది అని రోహిత్ ఏదో చెప్పబోతుండగా ఆ నగలన్నీ నేనే గిల్ట్ నగలుగా మార్చేశానత్తయ్య అని చెప్పేస్తుంది శరణ్య. అది చూసి అందరూ షాక్ అవుతారు. రోహిత్ కూడా తన నేరాన్ని శరణ్య తన నెత్తిపై వేసుకోవడంతో షాక్ అవుతాడు. దర్శన్ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇప్పుడు ఆనంద నిజం తెలుసుకుంటుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.